ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నటువంటి మొక్క ఉంది కదా, నేను చూపిస్తున్న మొక్క పైన కింద ఆ మొక్క పేరు వచ్చేసి వాము లేదా ఓమ చెట్టు అని కూడా అంటారు. ఇది ఎలా నాటుకోవాలంటే ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది ఇంట్లలో, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లలో. ఎలా నాటుకోవాలంటే జస్ట్ ఏం లేదు, ఒక కొమ్మను తీసుకోవాలి. దాన్ని కొమ్మను తీసుకొని ముదురు కొమ్మను తీసుకొని మట్టిలో కనుక నాటుకున్నట్టయితే, తొట్టిలో కానీ ఎలా నాటుకున్నట్టయితే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది ఒకసారి ఏనుకుందంటే అది మొక్క అనేది చనిపోవడం జరగదు. అలా ఏనుకున్న తర్వాత అది చాలా పెద్దగా ఆకులు వస్తాయి. దీన్ని ఎలా వాడుకోవాలి, దేనికోసం వాడుకోవాలి, ఏం లేదండి. తాజా తాజా ఆకులను ఒక 2 కానీ 3 కానీ తీసుకోవాలి. తీసుకొని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని దాన్ని మనము స్టవ్ మీద, గ్యాస్ మీద మంచిగా కాల్చాలి. కాల్స్తే నీటి కంటెంట్ అనేది వస్తుంది. దాన్ని ఏం చేయాలంటే దాని పసరు స్పూన్లో విండి చిన్నపిల్లలకైతే తాపిస్తే వాళ్ళకు అరుగుదల బాగుంటుంది, గ్యాస్ ప్రాబ్లం ఉండదు, దగ్గు సర్ది కూడా తగ్గుతాయి. మా